రామ రామ రామయన్న రామచిలుక ధన్యము రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న రామచిలుక ధన్యము రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడుత ధన్యము. అభినందనలందుకున్న కోతి మూక ధన్యము అభినందనలందుకున్న కోతి మూక ధన్యము. ఆశీసులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము ఆశీసులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము. రామ రామ రామయన్న రామచిలుక ధన్యము రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడుత ధన్యము. రేగు పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము రేగు పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రామ రామ రామయన్న రామచిలుక ధన్యము రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడుత ధన్యము. పాదధూళి సోకినట్టె శిల ఎంతో ధన్యము పాదధూళి సోకినట్టె శిల ఎంతో ధన్యము. వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము. రామ రామ రామయన్న రామచిలుక ధన్యము రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడుత ధన్యము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము. రామ రామ రామయన్న రామచిలుక ధన్యము రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడుత ధన్యము రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడుత ధన్యము.